రేపటి కోసం, రేపటి తరం కోసం, ప్రకృతి కోసం ఫ్రెండ్స్. సుడితీరగా పెద్దగా చిన్న లీటరా పోసుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారో బాగున్నాం అనుకుంటున్నాం. మేము కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అయితే ఈ రాగి బిందెలో మంచినీళ్ళు పోసి పట్టెత్తమంటే చాలా మంచిదంట పిల్లలకి. అందుకని ఈరోజు రాగి బిందె తీసి మంచినీళ్ళు పడుతున్నాను. ఇక నుండి రోజు రాగి బిందెలోనే మంచినీళ్ళు పట్టి పిల్లలు పట్టేస్తున్నామండి. చాలా మంచిదన్నారు పెద్దోళ్ళు. రాగి బిందెతో పాటు రాగి గ్లాస్ అండి, ఎలాగుందో తాగి చెప్తాను.
బాగానే ఉన్నాయండి మనం మామూలు వాటర్ లాగా. అయితే ఆరోగ్యానికి మంచిదని రాగి బిందెలో మంచినీళ్ళు పట్టి తాగుతున్నాం. పిల్లలకు కూడా ఇక నుండి రాగి బిందెలో మంచినీళ్ళే పట్టిస్తాం, మంచిది అంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పేదరా.
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు చిన్నోడా, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు పెద్దోడా నువ్వు చెప్పు.
మేము నలుగురు కూడా మా ఫ్యామిలీ మొత్తం కూడా ఒక మంచి పని చేయడానికి అయితే వెళ్తున్నాం. వీడియో కడ వరకు అయితే చూడండి. చిన్న సరిపోద్ది. మొక్కలు వేసావా?
వేసేసాను.
ఇప్పుడు ఆ పక్క మొత్తం చెట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చిన పని అయితే చెట్లు నాటుమే. 4 మామిడి మొక్కలు తీసుకొచ్చాం. ఇప్పుడు ఎక్కడ కాడ నుండి 15 అడుగులకు మొక్క, అది కనిపించే కాడ మొక్క. మళ్ళీ 2 కొట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక మొక్క, అక్కడ మొక్క, ఆ ఎదరో మొక్క, మొత్తం అయితే 4 మొక్కలు ఇప్పుడు మనం అయితే పోతున్నాం. అదేనండి మనం ఈరోజు ఇక్కడ చేస్తున్నాం. ఇదిగోండి ఈ ధరని అయితే చాలా ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇగో ఈ గాని చెట్టు కనపడుతుంది చూసారా? ఈ గాని చెట్టు కాడ అయితే నేను సోడా బండి ఎట్టేవాడిని నేను మా ఊళ్ళో. ఇప్పుడైతే పోతవరం నెడుతున్నానండి. ఈ చెట్టు నాకు 2 సంవత్సరాలు నేను ఇచ్చింది. అప్పుడు కానివ్వండి చెట్లు విలువ ఏంటో నాకు తెలిసింది ఫ్రెండ్స్. ఈ మనకి ఆక్సిజన్ కూడా అందిస్తాయి. అదేవిధంగా మనకి వర్షాకాలంలో ఎవరన్నా తడవకుండా నీడనిస్తాయి. ఎండాకాలంలో కూడా మనకి ఎండ నుండి కూడా కాపాడతాయి అన్న ఉద్దేశంతో నేను అప్పుడప్పుడు చెట్లు నాటుతున్నాను. అదేవిధంగా ఇప్పుడైతే ఈ ఖాళీగా ఉన్న చోట మా ఊర్లోనే నాటుతున్నాను ఫ్రెండ్స్. అన్నాడు
లేదు అయితే లేదు
పడిపోతారు చూసుకోండి.
దించాను. చారు సరిపోద్ది.
సరిపోద్ది.
ఫస్ట్ మొక్క నువ్వు పెద్దోడు నాటండి. పెద్దోడా వెళ్ళు, మొక్క అందులో పెట్టి నీలోసి అమ్మ నువ్వు నాటండి.
నీళ్ళు ముంచు, నీళ్ళు ముంచు, డొక్కు నీళ్ళు ముంచు.
ఓయ్ మొక్క బాగా బతకాలని మనసులో అనుకుని అనుకో, మనసులో అనుకుని పోయి పెద్ద నీలే నీలై నీలై, ఇంకా పోయి
పోయి
పోతాంగా
ఇంకా పోయి ఇంకా పోయి ఇంకా పోయి ఇంకా పోయి ఇంకా పోయి.
పోయి పోయి పోయి
ఏగా
అయ్యో బకెట్లో ఉన్నాయిగా పోయి.
పోయి చాలే, చెమకనంగా సరిపోద్దిరా.
మట్టి గట్టు మట్టి గట్టు అమ్మకి సాయం చేయి.
చాలు, సరిపోద్ది, చాలే. తీర్థం వీడే
సుడితీరగా పెద్దగా. నేను ఈ దారం అంటే వెళ్తాను కదా, అప్పుడప్పుడు నీళ్ళు వస్తాను. వర్షాకాలం వానలు గుర్తి గమ్మును వర్షాకాలం పాతే బాగా బతుకుతూ ఉంటా.
బాబాయ్
ఎప్పుడైనా మొక్కలు దొరికినప్పుడు ఖాళీగా ఉన్న చోటుకి వెళ్ళి ఇలాగ పాద్దాం, అయ్యే బతుకుతాయి. 2 రోజులకు ఒకసారి వచ్చి వచ్చినా చాలు నీళ్ళు.
చాలు.
నిలబెట్టు.
నన్ను మెచ్చుకుంటున్నావైతే, నన్ను పెట్టుకున్నావైతే
నీళ్ళండి ముగ్గురు పైన కురన్ని.
దాసించాలి
నేనా? నేను పోతున్నాను.
పెద్దను కూడా ఏమైనా అలాగా
పోయి చింతలు పోతవా? పోయి పలుసుగా పోయి
పలసకా
పోతున్నా.
పోయి
నువ్వు పోయి
పోయి పోయి అయితే పోయి పట్టు. ఆ మొక్క ఫోటో చేద్దాం.
ఆ మొక్క ఇప్పుడు ఆ మొక్క
10 అడుగులు, 10 అడుగుల దూరంలో. ఇక్కడ ఇక్కడ ఒకటిది, ఇక్కడిది, ఇక్కడిది సరిపోద్ది.
అక్కడ తీయనా?
తీ గడిచెక్కి శుభ్రంగా. అంటే ఎదిగితే అటు ఇటు నీడ వస్తుంది కదా అలా అంతలో అయితే. గుల్లజేయి గుల్లజేయి ఇట్లా పోనిచ్చుకునే కడతాను.
గుంట మీది పోయి
డొక్కుతా పోయి అమ్మ, డొక్కాడికి పోయి.
పోయి అది అది అది
ఇంకా తేనా? తెస్తానా? చాలే. ఇదిగోండి ఇక్కడ మొక్క పాతం, అదిగో అక్కడ మొక్క పాతం, ఇంకెదర పాతం ఉన్నా రెండు మొక్కలు ఉన్నాయి, ఇంకెదర పాతామండి. పదండి వెళ్దాం.
ఇటుపక్క ఇటుపక్క అది అక్కడ బళ్ళి బాట వస్తుంది. ఇక్కడ శుభ్రం చేసి ఇక్కడైతే మొక్క పోదాం. గుల్ల చేయి, గుల్ల చేస్తే బాగా.
మనం ఎక్కువ కదా, అయిపోతుంది కదా, మనం ఎక్కుతాం.
దా ఇంకో మొక్క కొద్దిగా అవతలే పెద్ద గుంట ముచ్చుకో పారేది. పాత మట్టి కదా, మొక్క నాటుతున్నామండి నీడ కోసం, రేపటి కోసం. ఫ్రెండ్స్ ఈరోజు మేము నాటిన ఈ చెట్లు అయితే మా కోసం కాదు ఫ్రెండ్స్, ఇది రేపటి కోసం, రేపటి తరం కోసం, ప్రకృతి కోసం ఫ్రెండ్స్ ఇవి. అదేవిధంగా మా ఊరు వైపు నుండి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఊరు ఎంట్రన్స్లో ఉంటాయి ఫ్రెండ్స్ మామిడి మొక్కలు. 4 మొక్కలు పాతాం, వీటికి ఒక డొక్కు నీళ్ళేయండి. మేము కూడా డైలీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గట్రా పోతుంటాం. వర్షాకాలం కదండి, వర్షాలు పడితే బాగా బతుకుతాయి అన్న ఉద్దేశంతో మేము పాతాం. అదేవిధంగా అందరూ కూడా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రతి మొక్క నాటాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇదివరకు రోడ్లకు అటు ఇటు కూడా మొక్కలు ఉండేయండి, ఇప్పుడైతే ఉండట్లేదు. ఎక్కడ చూసినా ఎండ కనీసం ఆగడానికి కూడా ఉండట్లేదు. అందుకని ఇప్పుడు ఈ రోజు మనం నాటే మొక్క మన కోసం కదండి, రేపటి కోసం, రేపటి తరం కోసం, ప్రకృతి కోసం ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.